హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు మామిడికాయలు ఎలా స్టోర్ చేసుకోవాలి నేను చెప్తానండి. ఇది మామిడికాయల సీజన్ కదా, మనకి సంవత్సరం పొడవునా మామిడికాయలు మనం స్టోర్ చేసుకొని మనకి అత్యవసరంగా ఉపయోగించుకునేలాగా ఎలాగో నేను చెప్తానండి. మనం చింతపండుని ఎంత అవాయిడ్ చేస్తే అంత మనకి హెల్త్కి మంచిది కదా. అందుకోసం మనం ఆమ్చూర్ పౌడర్ ఎలా చేసుకోవాలి చెప్తాను. అది కూడా ఇది ఇలా చేసుకొని మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడైనా అర్జెంటుగా మనం ఏం చేసుకోవాలన్నా సరే చేసుకోవచ్చు. ఈరోజైతే నేను నాకు అవసరమైంది ఈరోజు నిన్నే చేశాను. ఈరోజైతే పప్పు టమాటాలో వేస్తే చాలా చాలా సూపర్గా ఉంది. దానికోసం ఇప్పుడు ఎలాగ చేయాలనేది చూసేద్దాము. ఇప్పుడు నేను నాలుగు మామిడికాయలు చేద్దాం అనుకుంటున్నానండి. ఇది ఇలా తొక్క తీసేసుకొని నేను శుభ్రం కడిగేసాను. కడిగేసి ఇలాగా మొత్తం పీల్ చేసేయాలి. ఇలాగా చేసేసుకొని మళ్ళీ శుభ్రంగా కడిగేసి శుభ్రంగా తుడిసేసి అప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేయాలన్నమాట. ఇవి కాయలు చాలా పుల్లగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మనం ఏ కర్రీలో చింతపండు వేసుకోవాలి అన్న ప్రతి కర్రీలోని కూడా ఇది వేసుకోవచ్చు. పప్పు టమాటాలోని, పప్పు ఆకుకూరల్లోని అన్నిట్లో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా చాలా సూపర్గా ఉంటుంది అనమాట. మనం మిగతా సీజన్లో చేసుకుందామన్నా సరే ఇవి ఉండవు కాబట్టి ఈ సీజన్లోనే మనం ఎంతవరకు స్టోర్ చేసుకోగలిగితే అంతవరకు చేసుకోవచ్చు. మనకు మామిడికాయలు దొరుకుతాయి కాబట్టి. ఇవన్నీ ఇలా మొత్తం తీసేసాను. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కోరేసుకోవాలి. శుభ్రం చక్కగా నీట్గా ఇలాగ చేసేసుకుని చూడండి అలా వస్తుంది. ఇలా కూడా చేయొచ్చు. కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ మొత్తం అన్నీ కూడా మనం ఇలా చేసేసుకోవాలి. ఇలా చేసుకొని ఇప్పుడు అత్యవసరం అనమాట. అప్పటికి దేవుడికి ఏమీ నైవేద్యం లేదనుకోండి, అప్పుడు కొంచెం తీసుకొని పులిహోర చేసేసుకోవచ్చు. ఇలా పులిహోర కూడా చేసుకొని దేవునికి పెట్టుకోవచ్చు. మనం కూడా టిఫిన్ ఏమీ లేదు అనుకునేటప్పుడు కానీ, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు బాక్స్ ఏమైనా కావాలి చేసుకోవాలి ఇప్పటికిప్పుడే ఏముంది అనేటప్పుడు కానీ మనం ఇలా చేసుకోవచ్చు. ఇక నేను రెండు కాయలు అయితే ఇలా చే తీసానండి. ఈ రెండు కాయలకి ఇప్పుడు చూడండి, ఇందులో నేను సాల్టు అలాగే పసుపు వేస్తున్నాను. అది వే కొంతమంది అయితే వేసుకోరు, కానీ నేనైతే వేస్తాను. ఇలా పసుపు సాల్ట్ వేస్తే ఇంకా కొద్ది రోజులు ఎక్కువ వస్తుంది అనమాట. ఇంకెప్పుడు డీప్ ఫ్రిడ్జ్లోనే ఉంటుంది కాబట్టి ఏం పాడవదు. మనకి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజుల వరకు కూడా స్టోర్ చే మనం ఉంటుంది. స్టోర్ ఎంతైనా మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి ఏమి కాదనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి కాయగూరలు ఏమి లేవు, పప్పు ఉంది, ఆ పప్పులో ఒక రెండు ముక్కలు తీసుకొని వేసేసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో తీసి పప్పు టమాటా టేస్ట్ వస్తుంది, కానీ చాలా బాగుంటుంది అనమాట. నేను గతంలో కూడా ఇలాగే చాలాసార్లు చేసి ఉంచాను. తెలంగాణలో ఎక్కువ ఇలాగే చేస్తారు. అప్పుడు నేను టూ ఇయర్స్ వరకు అలాగే చేశాను, ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు దీనికోసం కవర్లు తీసుకున్నాను. జిప్లాక్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఆ బ్యాగ్స్లో పెట్టేసుకొని ఎయిర్ లేకుండా మనం లాక్ చేయాలి. ఇలా మొత్తం బ్యాగ్లో పెట్టేసుకోవాలి. మనం ఎన్నైనా సరే చేసుకొని పెట్టేసుకోవచ్చు, ఏమి పాడవదు. మనం మళ్ళీ పిల్లలు ఎక్కడైనా ఉంటే పిల్లలకు కూడా మనం పంపించుకోవచ్చు అనమాట. ఇలా ఇలా చేసేసుకోవాలి. మనం పులుసు కూరలు అవి వండుతాం కదా, ఆ పులుసు కూరల్లో కూడా వేసుకుంటాం. ఇలాగా ఎయిర్ లేకుండా శుభ్రంగా ఎయిర్ అంతా బయటికి పంపించేసుకోవాలి. అప్పుడు మనం ఇదంతా పంపించిన తర్వాత లాక్ చేసేసుకోవాలి. మీరు ఈ సంవత్సరం ఎలా చేసి చూడండి, మీకు ఎన్ని మామిడికాయలు ఉంటే అన్ని మామిడికాయలు చేసుకోండి, ఎంత బాగుంటుందో మీరే చెప్తారు అప్పుడు. మనకి అలాగే మనం ఇంకా మామిడికాయలు ఎక్కువ ఉన్నాయనుకోండి, మనం ముక్కలు కూడా కట్ చేసేసుకొని బాగా ఎండబెట్టేసుకోవాలి. ఇక చూడండి మొత్తం లాక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక స్పూన్తోని మనకి అంటే మనకి ముక్క ముక్కలు రావాలి అనుకుంటే ఈ స్పూన్తో ఇలాగ ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి కావాల్సినప్పుడు మనకి ఇరుపుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇలా నేను నైట్ చేశాను, మార్నింగ్ నేను నాకు పప్పులో వేసుకోవడానికి, పప్పు టమాటాలో వేసుకోవడానికి నేను తీసాను. సూపర్గా ఉందన్నమాట ఇది. ఇలా ఇలాగ మొత్తం నాలుగు కాయలకి మూడు బ్యాగ్స్ అయినాయి. ఈ మూడు బ్యాగ్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇలాగ చూసారు కదా, ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నేను మార్నింగ్ తీసి చూసాను అనమాట. చూపిస్తాను చూడండి, ఐస్ అయిపోయింది శుభ్రంగా. ఇదిగో మార్నింగ్ నేను తీసాను చూడండి. ఇప్పుడు ఇది ఇరుపుకోవాలి. చూడండి సౌండ్ వస్తుంది కానీ సౌండ్ తీస్తాను కాబట్టి మీకు తెలియట్లేదు. ఇప్పుడు నాకు ఒక రెండు ముక్కలు అవసరం అనమాట పప్పులో వేసుకోవటానికి. పప్పు మామిడికాయ టేస్ట్ చాలా చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఏ ఆకుకూరలో కానీ ఎందులోనైనా సరే వేసుకోవచ్చు. ఇంకా చింతపండు చాలా వరకు అవాయిడ్ చేయాలి, ఎందుకంటే గ్యాస్ట్రిక్ వస్తుంది అంటున్నారు, బ్లడ్ ఇరిగిపోతుంది అంటున్నారు కదా చాలామంది. అవన్నీ మనకి ఎందుకు, ఇలా చేసుకొని చక్కగా తింటే చాలా బాగుంటుంది. ఇక చూడండి, నేను ఈ రెండు ముక్కలు వేసానండి పప్పులో, సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఇలా ట్రై చేసి చూడండి, బాగుందా? ఇలా చేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.